టాలీవుడ్ బ్లాక్ బస్టర్ పెయిర్లో చిరంజీవి విజయశాంతి జంట ఒకటి. దాదాపు పంతొమ్మిది సినిమాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. వీరిద్దరి కాంబో అంటే ప్రేక్షకులకి కన్నుల పంటే. అంతలా పోటీపడి తమ పాత్రల్ని పండిస్తారు. పలు సినిమాల్లోనూ పోటాపోటీగా అన్నట్లుగా స్టెప్పులేస్తూ ఆకట్టుకున్నారు. వీరిద్దరి కాంబోలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన మెకానిక్ అల్లుడు చివరి చిత్రం. ఇది బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. ఆ తర్వాత హిట్ పేర్కి మళ్లీ కలిసి నటించే అవకాశం రాలేదు. ఇద్దరూ రాజకీయాల్లో బిజీ కావడంతో ఇండస్ట్రీకే గ్యాప్ ఇచ్చారు. చాలా ఏళ్ల వరకు వీరిద్దరి మధ్య మాటలు కూడా లేవు. కానీ సరిలేరు నీకెవ్వరు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రం ఇద్దరూ ఎంతో ఆప్యాయంగా పలకరించుకున్నారు. స్టేజ్పై పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత మళ్లీ వీరిద్దరూ కలుసుకున్న దాఖలాలు లేవు. ఇదిలా ఉంటే తాజాగా వీరిద్దరిపై ఓ క్రేజీ రూమర్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. చిరంజీవి నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర్లో విజయశాంతి కీలక పాత్ర పోషించబోతున్నారని ఆ వార్త సారాంశం. విశ్వంభర్లో ఓ కీలక పాత్ర కోసం విజయశాంతిని టీం సంప్రదించిన మాట వాస్తవమేనట. అయితే రావులమ్మ మాత్రం ఆ ఆఫర్ని సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తోంది. ఎన్నో సినిమాల్లో మెగాస్టార్కి జోడీగా నటించిన తాను ఇప్పుడు మళ్లీ ఆయన సినిమాలోనే వేరే పాత్రలో కనిపించడం తనకు ఇష్టం లేదని చెప్పారట. తమ జంటపై ప్రేక్షకుల మదిలో పడిన ముద్రను చెడగొట్టనిదని, అది అలా ఉండాలని ఈ పాత్ర చేయటం లేదని విజయశాంతి చెప్పారట. విజయశాంతి మళ్లీ సినిమాల్లో నటించటం ఇప్పట్లో సాధ్యపడకపోవచ్చు. ఆమెకు కూడా నటించాలని ఇంట్రెస్ట్ లేదు. పాత్ర నచ్చటంతో సరిలేరు నీకెవ్వరు చిత్రంలో నటించారు. అదే సమయంలో మళ్లీ తాను తిరిగి సినిమాల్లో నటించనని కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం విజయశాంతి తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. పొలిటికల్గా మరింత ఎదగటానికి ఆమెకు ఇదే మంచి సమయం. ఇలాంటి టైంలో మళ్లీ సినిమాల్లో నటించడం కష్టమే అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.